హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను కొద్దిగా మనం ఒక చిన్న కప్పుతో శనగపప్పు, అదే వేపిన శనగపప్పు అండి, కొమ్ము శనగపప్పు అంటాం కదా, అందులోనే 2 ఎండుమిర్చి వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి బొరుగులండి, అంటే మూరీలు. మూరీలు శుభ్రంగా కడిగేసుకొని మనం ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పక్కన పెట్టుకొని మనం పెనంలో కొద్దిగా నూనె వేసుకొని అందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒకసారి వేగనివ్వండి. అది వేగితే చాలా బాగుంటుందండి. కరివేపాకు ఎప్పుడు వేగితే టేస్ట్ ఉంటుందండి. అందులోనే 2 స్పూన్లు చెలక్కాయ పలుకులు, 1 స్పూన్ శనగపప్పు, అర స్పూను మినప్పప్పు, అర స్పూన్ మినప్పప్పు వేసుకొని అందులోనే కొద్దిగా ఆవాలండి వేసుకొని వేగనివ్వండి. ఇవి పప్పులు వేగాలి బాగానే. అందులోనే ఉల్లికాడ ముక్కలండి, మనకి ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చు మీరు. నేను ఉల్లికాడ ముక్కలు వేసుకున్నాను. ఇలాగా వేసి ఇవి వేయించుకోండి ఒకసారి. బాగా వేగాలండి. ఇలా వేగే కొలది మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. 2 పచ్చిమిరపకాయ ముక్కలు, మన టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఇది వేగాక ఇందులోనే వెల్లుల్లి చితగ్గొట్టి 2 రెబ్బలు వెల్లుల్లి వేసుకోండి. ఇది వేగనివ్వండి. ఇదంతా వేగాక మనకి ఇందులో ఈ బొరుగులు, అదే మూరీలు, కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మనం బొరుగులు కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదండి పిండేసి, అవి కూడా వేసుకోండి ఇందులో. ఇవి వేసుకున్నాక పసుపు, అందులోనే ఉప్పు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనకి కారం అక్కర్లేదు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
చూసారా? అందులో మనం పొడి చేసుకుని ఉంచుకున్నాం కదండి, పుట్నాల పొడి, అది 2 స్పూన్లు నేను వేసుకున్నాను. నేను అప్పుడు డిన్నర్ కన్నా అలా చేసుకున్నానండి. స్నాక్స్ కింద తినచ్చు, సాయంత్రం తినచ్చు, టీ టైంలో తినచ్చండి. నేనైతే డిన్నర్ కింద చేసుకున్నాను. వేసుకొని దించే ముందు కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఇది మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది నిమ్మరసం వాటరు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా ఉగ్గాని రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you.